Hi, welcome back. మనం పాటల గురించి, పాటలు రాసినటువంటి రచయితల గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు మనం ఐజక్ వాట్స్ గురించి తెలుసుకుందాం. ఆయన రాసినటువంటి సిలువను గూర్చినటువంటి పాట When I survey the wondrous cross, మహాత్ముడైన నా ప్రభు. ఈ పాటలో ఆయన యేసుక్రీస్తు వారు సిలువలో పడినటువంటి శ్రమలను చూస్తూ రాసినటువంటి పాట అన్నమాట.
When I survey the wondrous
When I survey the wondrous cross అనేటువంటి ఈ పాట one of the first English songs అన్నమాట. ఐజక్ వాట్స్ గారు రాసినటువంటి పాటలలో ఇది చాలా చాలా ప్రాచుర్యం పొందినటువంటి పాట. ఎన్నో భాషలలో ఇది ట్రాన్స్లేట్ చేయబడింది. మనము తెలుగులో దీనిని మహాత్ముడైన నా ప్రభు అని ఎప్పుడు పాడుకుంటూ ఉంటాం. ఈ సిలువ ధ్యాన కూటాలలో ఎక్కువగా పాడుకుంటూ ఉంటాం.
మహాత్ముడైన నా ప్రభు విచిత్ర సిల్వ చూడనా ఆస్తిన్ నష్టంబుగా నెంచి గర్వం బణంగ త్రోకుదు.
ఐజక్ వాట్స్ గారు ఈ పాట రచించినప్పుడు అది కాంగ్రిగేషన్లో చక్కగా పాడుకోవడానికి కమ్యూనియన్ సాంగ్గా ఆయన రాయడం జరిగింది. అప్పట్లో 1700స్లో ఆయన ఈ పాటను రాశారు. 1707లో అది పబ్లిష్ అయింది. అప్పట్లో ఎలా ఉండేది అంటే కాంగ్రిగేషన్లో వాళ్ళు పాడేటువంటి పాటలన్నీ కూడా దావీదు కీర్తనల ఆధారంగా వారు రాస్తూ ఉండేవారు. దావీదు కీర్తనలను చూస్తూ ఆ కీర్తనల్లో ఉన్నటువంటి కంటెంట్తోనే వాళ్ళు పాటలు రాస్తూ ఉండేవారు. సంఘాలలో ఆ పాటలే పాడుకుంటూ ఉండేవారు. అయితే ఐజక్ వాట్స్ అక్కడ ఉన్నటువంటి కాంగ్రిగేషనల్ సాంగ్స్ అన్నిటిని కూడా చాలా వరకు చేంజ్ తీసుకుని వచ్చారనమాట. అంటే న్యూ టెస్ట్మెంట్లో ఉన్నటువంటి వాక్యాన్ని కూడా తీసుకుని ఆయన పాటలు రాస్తూ ఉండేవారు. మనం ఈరోజు తెలుసుకునేటువంటి ఈ పాట యొక్క మూలం ఏంటి అంటే గలేషియన్స్ చాప్టర్ 6:14 వర్స్ అన్నమాట. అపోస్తుడైన పౌలు గలతీలకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 14వ వచనము ఆధారంగా రాసినటువంటి పాట ఇది. ఆయన సిలువ వైపు ఆయన తీక్షణంగా చూస్తూ అక్కడ జరిగేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని ఆయన వివరిస్తూ ఉన్నాడు. మహాత్ముడైన నా ప్రభు విచిత్ర సిల్వ అంటూ ఉన్నాడు. అయితే అప్పుడు వరకు కూడా సిలువను వారు చాలా చాలా షేమ్ఫుల్గా చూస్తూ ఉండేవారు. అక్కడ చూస్తే ఎప్పుడు భయం ఉంటూ ఉండేది. ఈ విధముగా ఉన్నటువంటి సిలువను ఎప్పుడైతే యేసు ప్రభు వారు ఆ సిలువపై మరణించి ఆయన జయించి లేచారో, ఈ సిలువ ఇప్పుడు ఏ విధంగా కనిపిస్తుంది అంటే వండరస్ క్రాస్గా కనిపిస్తూ ఉంది అని ఈ ఐజక్ వాట్స్ గారు వివరిస్తూ ఉన్నారు.
సెకండ్ వర్స్లో ఆయన చెప్తూ ఉన్నాడు, నీ సిల్వగాక యోదేవా దేనిని ప్రేమింపనీయకు, నన్నాహరించు సర్వమున్ నీ సిల్వకై త్యజింతును అంటూ ఉన్నాడు. అయితే నేను నీ సిల్వ తప్పించి దేనిని కూడా నన్ను ప్రేమించనీయకు. ఈ లోకంలో ఏదైతే నన్ను నిన్ను ప్రేమింపకుండా చేస్తుందో వాటన్నిటిని కూడా నేను వదిలిపెట్టేస్తా. ఓన్లీ నీ సిలువనే నేను ప్రేమించేటట్లు నన్ను చెయ్యి అని చెప్తూ
నీ సిల్వగాకవో దేవా దేని ప్రేమింపనీయకు నన్నాహరించు సర్వము నీ సిల్వకై త్యజింతును.
ఏ విధంగా అయితే దావీదు తన ఫీలింగ్స్ అన్నిటినీ కూడా కీర్తనలో రాస్తూ ఉన్నాడో ఆ విధంగానే ఐజక్ వాట్స్ గారు కూడా ఈ పాటలో ఆయన రాస్తూ ఉన్నాడు. మనం తర్వాత చరణాలలో మనం చూసినప్పుడు శిరంబు పాద హస్తము సూచించు దుఃఖ ప్రేమలు అని చెప్తూ ఉన్నాడు. అయితే మనం ఎప్పుడైతే సిలువను చూస్తూ ఉన్నామో ఆ సిలువలో మనకు ప్రేమ కనిపిస్తుంది. సఫరింగ్ అండ్ లవ్, ఆ రెండిటి యొక్క కలయిక మనం ఎక్కడైనా చూడగలమా అని చెప్తూ ఉన్నాడు. ఈ ప్రపంచంలో మనం ఎక్కడ వెతికినా కానీ అటువంటి ప్రేమ, సఫరింగ్, ఆ రెండు కలిసినటువంటి ప్లేస్ ఎక్కడ మనకు కనిపించదు. కేవలం సిలువ పైన మాత్రమే కనిపిస్తుంది అని ఆయన వివరిస్తూ ఉన్నాడు. రక్షింపబడ్డ లోకమా, రక్షింపచావు పొందిన రక్షకుడేసు నిన్ సదా ఆయన్నే మనము కొలవాలి అని చెప్తూ ఉన్నాడు. చివరి చరణంలో ఆయన చెప్పినటువంటి విషయం ఏంటి అంటే, మనం ఏం చెయ్యాలి? ఆయన సిలువలో బలి అయ్యారు మన కోసం, మనల్ని ప్రేమించి. అయితే మనం ఏం చేయాలి అంటే ఆ రక్షకున్నే మనం ఎప్పుడు కూడా కొలవాలి అని ఆయన చెప్తూ ఉన్నాడు. ఈ విధంగా సిలువను గురించి ఎంతో చక్కగా రాసినటువంటి ఈ పాట గురించి చార్ల్స్ వెస్లీ గారు, దైవ సేవకుడు, ఆయన ఎన్నో పాటలు రాశారు. 700కు పైగా పాటలు రాసినటువంటి చార్ల్స్ వెస్లీ గారు అన్నారంట, నేను రాసిన 700 పాటలు కూడా ఒక ఎత్తు, ఈయన రాసినటువంటి ఈ ఒక్క పాట చాలా చాలా పవర్ఫుల్ అని చెప్తూ ఉన్నాడు. అదే When I survey the wondrous cross. అపోస్తులుడైన పౌలు యొక్క అనుభవం ఏమిటి అంటే, ఆయన గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14వ వచనంలో చెప్తూ ఉన్నాడు, ప్రభు యేసుక్రీస్తుని సిలువయందే నా అతిశయము, ఇంక దేని మీద నాకు అతిశయం లేదు. నేను లోకమునకు, లోకము నాకు, మేము సిలువ వేయబడ్డాము అని చెప్తూ ఉన్నాడు. ఈ వాక్యము ఆధారంగా రాసినటువంటి పాట మహాత్ముడైన నా ప్రభు. ఈ పాటను రాసినటువంటి ఐజక్ వాట్స్ గారు, ఆయన ఇంగ్లాండ్కి చెందినటువంటి వ్యక్తి. ఆయన చక్కగా ఎన్నో భాషలు నేర్చుకున్నారు. హీబ్రూ, ఫ్రెంచ్ లాంగ్వేజెస్ అన్నీ కూడా చక్కగా ఆయన నేర్చుకున్నారు. ఆయన పెద్దవాడైన తర్వాత ఒక సంఘానికి ప్రీచర్గా కూడా ఆయన వర్క్ చేస్తూ ఉన్నారు. ఈయన 75 సంవత్సరాలు బ్రతికి ఆయన చనిపోయారు 1748వ సంవత్సరంలో. ఈ విధంగా ఐజక్ వాట్స్ గారు రాసినటువంటి ఈ పాటను మాత్రం మనం ఎక్కువగా పాడుకుంటూ ఉంటాం. ఆ పాటలోని అర్థాన్ని మనందరం కూడా గ్రహించి చక్కగా పాడుకున్నప్పుడు మనం ఇంకా ఎక్కువగా దేవునికి, ఆయన సిలువకు కూడా మనం క్లోజ్గా ఉండగలం. ఆ విధంగా మనందరం ఉండడానికి దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక.